Praise the Lord. దేవుని పరిశుద్ధ నామంలో నీ కొరకైన దేవుని మాట అనే కార్యక్రమంలో పాల్గొన్న ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తా ఉన్నాము. మంచిది ప్రియులారా, మరి గడిచిన నెలంతయు కూడా దేవుడు తన యొక్క అపారమైన ప్రేమలో మనందరినీ కూడా కాచి కాపాడినందుకు దేవుడిని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాము. ప్రియా దేవుని సహోదరి సహోదరులారా, ప్రియా దేవుని పిల్లలారా, ఈ యొక్క నీ కొరకైన దేవుని మాట అనే కార్యక్రమమును మరి ప్రభు కృపలో నేటి దినము నుండి ప్రారంభించబడుతూ ఉన్నది. కావున ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ప్రార్థనా సహకారాన్ని అందించవలసిందిగా ప్రభు పేరిట కోరుతా ఉన్నాము. వర్డ్ ఆఫ్ గాడ్ అనే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకునండి. మీరు ఆధ్యాత్మికంగా ఎదగడానికి మీతో దేవుని యొక్క మాటను మేము మా యొక్క పరిచర్యల ద్వారా పంచుకోవడానికి దేవుడు మాకు మంచి అవకాశాన్ని అందించాడని భావిస్తూ దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాము. కనుక ప్రియమైన వారులారా, అనుదినము కూడా మా యొక్క సందేశాలు, దేవుని యొక్క వాక్యాలు మీకు అందాలి అంటే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి. వర్డ్ ఆఫ్ గాడ్ అనే మా యొక్క పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై దేవుణ్ణి స్తుతించవలసిన వారిగా ఉండాలని, మీ ద్వారా ఇంకా అనేక మంది మరి బలపరచబడాలి అనే ఉద్దేశముతో ఈ యొక్క పరిచర్యలు ప్రారంభించబడుతూ ఉన్నాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సహకారాన్ని అందించవలసిందిగా మరొకసారి తెలియజేస్తా ఉన్నాము. ప్రియమైన వారులారా, గడిచిన మే నెలంతయు కూడా దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడాడు. ఈ యొక్క జూన్ మాసంలో మొదటి తారీఖున దేవుడు మనము అడుగు పెట్టడానికి తన యొక్క ఉచితమైన కృపను చూపించి మనలందరినీ కూడా సజీవులుగా ఉంచినందుకు దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తా ఉన్నాం. నీ కొరకైన దేవుని మాట నేటి దినంలో ఈ విధముగా ఉన్నది. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 27వ వచనము. నేనే యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా?
దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉన్న మాట, నేనే యెహోవాను, సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా అని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతూ ఉన్నది. అంటే దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన సమస్తమును కూడా చేయగల సమర్థుడు. ఆయన సర్వ శరీరులకు దేవుడుగా ఉండి ప్రతి కార్యము కూడా జరిగించగల సమర్థుడు. ప్రియమైన వారులారా, మనం ఒక పనిని మొదలు పెట్టాము అంటే ఆ పనిని మనము పూర్తి చేయలేక విడిచిపెట్టిన వారిగా కొన్నిసార్లు మనము కనబడతా ఉంటాం. కానీ దేవుడు ఏదైనా పని మొదలు పెడితే ఆ పని ఎప్పటికీ కూడా ఆగకుండా ఆయన నిత్యము కూడా కొనసాగించేవాడు. అందుకే ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన సమస్తమును చేయగల సమర్థుడు. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అంటే ఏది కూడా లేదు. గడిచిన నెలలో నీవు కోల్పోయిన సంతోషమును, నీవు పొందలేని ఆ యొక్క ఆనందాన్ని దేవుడు మరలా నీకు దయచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అనేకమైన అప్పుల చేత నువ్వు మునిగిపోయి వేసారిపోయి ఏ యొక్క మార్గము లేక ప్రతి మార్గము కూడా ముయ్యబడి నిస్సహాయపు స్థితిలో నువ్వు జీవిస్తా ఉన్నావా? ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరురాలా, దేవుని యొక్క మాట సెలవిస్తా ఉంది, నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా? దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన నిన్ను ప్రతి బాధ నుండి కూడా విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. బంధకాల్లో ఉన్న వారిని విడిపించడానికి, శ్రమలలో ఉన్నవారికి విడుదల దయచేయడానికి, పాపములో కొట్టుమిట్టులాడుతున్న వారికి రక్షణ దయచేయడానికి, అనారోగ్యముతో అనేకమైన వ్యాధులతో బాధపడుతున్న వారికి స్వస్థతనివ్వడానికి ఆయన సమర్థుడు. ఆయన సర్వ శరీరులకు దేవుడై ఉన్నాడు.
ఆయన సర్వ శరీరులకు గొప్ప కార్యములు చేసేవాడిగా ఉన్నాడు. నీవు మనస్ఫూర్తిగా ఆయన సన్నిధికి రా. గత నెలలో నీవు కోల్పోయిన సమస్తమును కూడా దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. పూర్తిగా నీవు ఆయన మీద ఆధారపడు, పూర్తిగా నీవు ఆయన్నే ఆనుకో, పూర్తిగా నీవు ఆయన్నే ఆరాధించు. అంతేగాని రెండు పడవల మీద ఎప్పుడూ కూడా నీవు కాలేయమాక. రెండు పడవల మీద కాలు వేస్తే ఒక పడవ వరదకు ఎటు వెళ్తాదో తెలియదు. నీరు సరిగ్గా ప్రవహించినప్పుడు రెండు పడవలు కూడా సమానంగా వెళ్తాయి. నీరు సరైన ప్రదేశంలో వెళ్తూ ఉన్నప్పుడు నీ జీవితం కూడా సంతోషంగానే ఉంటావు. కానీ రెండు పడవల మీద ఎప్పుడైతే కాలు వేస్తావో ఒకానొక సమయంలో ఆ రెండు పడవలకి కూడా ఒడిదుడుకులు ఎదురవుతాయి. అవి ఒక దారిని ఒకటి ఎంచుకుంటే ఆ సమయంలో నీ పరిస్థితి ఏమవును? అందుకే దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన సమస్తమును కూడా చేయగల సమర్థుడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని సహోదరుడా, నీవు ఇంకనూ కూడా దేవుని మీద ఆధారపడకుండా నీ సొంత ఆలోచనల మీద నడుచుకుంటా ఉన్నావా? వాటిని విడిచిపెట్టు, దేవుని యొక్క సన్నిధికి రా. దేవుడు నీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన సమస్తమును కూడా చేయగల సమర్థుడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన తండ్రి, సర్వాధికారి అయిన దేవా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి స్తోత్రములు ప్రభువా. గడిచిన నెలంతయు కూడా నీ కృపలో భద్రపరిచావు దేవా. ఈ యొక్క జూన్ నెల మొదటి తారీఖున ప్రభువా మేము ప్రవేశించి ఉండగా మా యొక్క జీవితమంతయు కూడా నిన్ను పోలిన వారిగా నడుచుకోవడానికి సహాయం చేయండి. సర్వశరీరులకు దేవుడై ఉన్నావు, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. సమస్తమును చేయగల సమర్థుడు ప్రభువా. దేవా, గత నెలలో మేము కోల్పోయిన ఆనందాన్ని మరలా మాకు తిరిగి దయచేయండి.
ఈ నెలంతయు కూడా ప్రభువా మా పట్ల అనేకమైన గొప్ప కార్యాలు జరిగించి దేవా, అప్పుల్లో ఉన్న వారికి విడుదల, అనారోగ్యంలో ఉన్న వారికి స్వస్థత, వ్యాధి బాధలతో ఉన్న వారికి సంతోషమును దయచేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మరొకసారి దేవుని యొక్క పేరట మిమ్మల్ని కలుసుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. దయచేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి. అనుదినము కూడా నీ కొరకైన దేవుని మాట అనే ఈ యొక్క ప్రోగ్రాంతో మిమ్మలను దర్శించుకోవడానికి మరి దేవుడు ద్వారాలు తెరిచి ఉన్నాడు. మీ ప్రార్థన అవసరతల కొరకు కింద ఉన్న నెంబర్కు ఫోన్ చేయండి. మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. Thank you.